ఇక్కడ ఈ ఘట్టంలో ఉపదేశం ఏంటంటే ప్రతివాడు కూడా వాడి యొక్క చరిత్రని నిర్మలంగా ప్రకటించుకోవాలట. అవసరం వచ్చినప్పుడు తన యొక్క నిజాయితీని, తన యొక్క ధర్మ ప్రవృత్తిని లోకానికి తెలియజేయాలి. ఎందుకంటే తర్వాత చాటుమాటుగా అనుకునే మాటలు కాకుండా సత్యస్థితిని చేయాలట. ఇక్కడే రచ ఇక్కడే ఇంకొక మాట ఏమిటి, శృత్యర్థం కూడా చెప్పబడింది. వాస్తవంగా ఛాయారూపంగా సీతాదేవి పర్ణశాలలోనే ఉండిపోయిందిట. అగ్నిహోత్రంలో అంటే రావణాసురుడు సీతాదేవిని అపహరించడానికి వచ్చినప్పుడు మనకి స్పష్టంగా ఉంటుంది, అక్కడ పర్ణశాలలో ప్రవేశించింది ఆమె. వీడు ఎప్పుడైతే భిక్షు రూపకంలో రామచంద్రమూర్తిని, అదే రావణాసురుడు మాయా వేషంలో వచ్చాడో, యతి రూపంలో వచ్చాడో, సన్యాసి రూపంలో తాను రావణాసురుడని చెప్పి నీ యొక్క దివ్య సౌందర్యాన్ని మోహించి నిన్ను అపహరించి తీసుకెళ్ళటానికి వచ్చాడు అన్నాడో, అప్పుడు అమ్మవారు అతన్ని శపించినట్టుగా చాలా కఠినమైన మాటలు మాట్లాడి లోపలికి వెళ్ళిందిట తప్పించుకోవాలని. ధర్మం ఎక్కడుంటుంది? అగ్నిలో ధర్మం ఉంటుంది. అగ్ని అనేది ధర్మ ధర్మస్వరూపం కనుక అక్కడ వెళ్ళిపోయి ఆ శాలలన్నీ తిరిగిందిట. అంటే పర్ణశాల చాలా పెద్దది, చాలా విశాలంగా ఉంటుంది. ఆ పర్ణశాలలో అటు ఇటు తిరిగి చివరికి రక్షణ లేక యాగశాలలోకి వెళ్ళిందిట. యాగశాలలోకి వెళ్ళిన సందర్భంలో అప్పుడు అమ్మవారు అగ్నిదేవుడిని ప్రార్థించిందిట, నా పాతివ్రత్య ధర్మాన్ని నువ్వు కాపాడమనంటే అప్పుడు అగ్నిదేవుడు ఆమెని సురక్షితంగా అగ్నిలోకంలో ఉంచుకొని వేదవతిని అనుగ్రహించాట. ఆ అగ్నిశాలలోకి ప్రవేశించి ఆలస్యంగా ప్రవేశించిన రామ రావణాసురుడు ఆ సీతాదేవి మాయా వేదవతినే సీతాదేవిగా భావన చేసి అగ్నిల ద్వారా అగ్నిదేవుడి యొక్క సహాయంతో అగ్నిలోకంలో వెళ్ళిందే. అట్లా ఛాయారూపంలో ఉండే వేదవతి అనేటువంటి సీతనే వీడు అపహరించాడు కనుక మహాలక్ష్మి రూపంలో ఉండి లక్ష్మీదేవి లక్ష్మీదేవిలాగా సీతామహాలక్ష్మిగా ఉన్న అగ్నిదేవుడు అగ్నిదేవుడి దగ్గర ఉన్న మహాలక్ష్మిని సీతాదేవిని యథార్థంగా తెచ్చాడు. దీనికి ప్రమాణం ఎక్కడుందయ్యా గాలి మాటలు అంటే పద్మపురాణంలో స్పష్టంగా చెప్పారు. నిన్నటి రోజున వర్ణించా, సీతాపహరణ సందర్భంలో చెప్పా. పద్మపురాణంలో చాలా స్పష్టంగా చెప్పారు. ఎప్పుడైతే అగ్నిశాలలో అమ్మవారు ప్రవేశించిందో ఆ అగ్నిశాలలో ప్రవేశించిన సందర్భంలో సీతాదేవి రా అగ్ని యొక్క అగ్నిదేవుడి యొక్క రక్షణలో ఉండిపోయింది. వేదవతి మాత్రం వచ్చింది. ఎందుకంటే వేదవతి రావణాసురుని శపించింది, నేనే నిన్ను అంతం చేస్తాను అని. ఆ వేదవతి గురించి మళ్ళీ మనకి ఎక్కడ ప్రమాణం ఉందంటే వరాహ పురాణంలో ప్రమాణం ఉంది. కలియుగంలో వెంకటేశ్వర స్వామి చెప్పారు, అప్పుడు సీతాదేవి బదులు రావణాసురుడి యొక్క లంకానగరంలో వేదవతి సంవత్సరం ఉంది కనుక దానికి ప్రతిఫలంగా కలియుగంలో వెంకటేశ్వర స్వామి భార్య పద్మావతిగా అమ్మవారు పుట్టిందిట. కనుక పద్మావతే ప్రధానంగా వేదవతిగా చెప్పవచ్చు. ఇక్కడ మనకి వరాహ పురాణంలో, భవిష్యోత్తర పురాణంలో, అటు పద్మపురాణంలో మనకి దీనికి సంబంధించిన విషయం ఉంది. అయితే వాల్మీకి చెప్పాల. మరి వాల్మీకి చెప్పకపోతే మనకెందుకంటే వాల్మీకి యొక్క రచనలో వాత్యాతిశాయ వ్యంగ్యం ఉంటుంది. అంటే ఆయన బ్రాడ్గా చెప్పవలసిన విషయాలు చెప్తాడు, మిగతావి మన ఊహకి వదిలేస్తాడు. కనుక మనం అనవసరమైన వక్ర విషయాలు ఆలోచించకుండా ఏ వాలి వధ ఎట్లా జరిగిందో అది ఎట్లా జరిగింది అంటాం, కానీ అసలైన ప్రదేశంలో మనం భావన చేయం. నిజంగా యథార్థంగా భావన చేస్తే వా ఇక్కడ సీతాదేవి అగ్నిప్రవేశం అనేది కేవలము మాయా సీత వెళ్ళిపోయి యథార్థమైన సీతా మహాలక్ష్మి రావడానికి జరిగింది.
ఆ తర్వాత ఛాయా సీత వెళ్ళిపోయి యథార్థమైన సీతని సంహరిస్తే అప్పుడు స్వామి స్వీకరించారట, అమ్మవారిని దగ్గరికి తీసుకున్నారు. ఆశ్వాస్య భరతం దీనం కౌసల్యాం యశస్వినీం కైకేయీం చ సుమిత్రాం చ దృష్ట్వా లక్ష్మణమాతరం ప్రాప్యరాజ్యం అయోధ్యాయంచ. మహేశ్వరుడు చెప్తున్నాడు ఇక్కడ, శంకర్ల వారు చెప్పారట. ఏమంటున్నారు? నాయనా, బ్రహ్మోపదేశానంతరం ఈ శరీరాన్ని రాజ్యపాలనకు ఉపయోగించు. ఇన్నాళ్ళు కూడా దుష్ట శిక్షణ కోసం వాడావు ఈ శరీరాన్ని రామచంద్ర, ఈ శరీరాన్ని దుష్ట శిక్షణకు వాడావు. ఇప్పుడు ప్రజానురంజకంగా ప్రజల్ని పరిపాలించడానికి ఈ శరీరాన్ని వాడు, దీర్ఘకాలం ప్రజల్ని పరిపాలించు. ఇక్ష్వాకు వంశంలో అనేకమైనటువంటి యజ్ఞాలు చేయి నువ్వు చెప్తున్నారు. ఆశ్వాసయ భరతం దీనం, ఇప్పుడు నీవు ఆలస్యం చేయవద్దు. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు దాటితే తెల్లవారి పదిహేనవ సంవత్సరం సూర్యోదయ సమయంలో కనుక రామచంద్ర నువ్వు రాకపోతే నందిగ్రామంలో నేను ప్రాయోపవేశం చేస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేసి భరతుడు అయోధ్యలో అడుగు పెట్టకుండా నందిగ్రామంలో ఉన్నాడు. కనుక నువ్వు ఇప్పుడు చేయదగింది ఏమిటి? అక్కడికి వెళ్ళి భరతుడిని ఓదార్చాలి. అంతేకాకుండా కౌసల్యాదేవి నీ కోసం నిరీక్షిస్తోంది పద్నాలుగు సంవత్సరాల నుంచి, నిద్రాహారాలు మారి నీ గురించే ఆ నారాయణమూర్తిని ధ్యానం చేస్తోంది. ఆ తర్వాత పశ్చాత్తాపం పొందినటువంటి కైకేయి నీ కోసం ఎదురు చూస్తోంది. ఆ లక్ష్మణమాత అయినటువంటి సుమిత్రాదేవి నీ కోసం చూస్తోంది. ఆ తర్వాత ప్రా ప్రాప్య రాజ్యం అయోధ్యాం, ఇట్లా అయోధ్యానగరానికి వెళ్ళి అక్కడ భరతుణ్ణి, ఆ కౌసల్యాదేవిని, సుమిత్రాదేవిని, కైకేయిని ఓదార్చవలసిన బాధ్యత నీకుంది నాయన. ప్రాప్య రాజ్యం అయోధ్యాం. ఆ తర్వాత అయోధ్యావాసులందరూ కూడా నీ కోసం తదేకంగా ఉపవాస వ్రతాలు చేస్తున్నారట, రామచంద్రమూర్తి క్షేమంగా తిరిగి రావాలని. ఇది అయోధ్యాకాండలో మన అది మనకి ఆధ్యాత్మ రామాయణంలో ఉంటుంది ఈ రహస్యం. రామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెళ్ళిన నుంచి అయోధ్యావాసులందరూ కూడా వ్రతాలు చేస్తున్నారట, ఉపవాసాలు చేస్తున్నారట. క్షేమంగా రామచంద్రమూర్తి పద్నాలుగు తర్వాత పద్నాలుగు సంవత్సరాల తర్వాత తప్పకుండా తాను వచ్చి తమని పరిపాలించాలని. ఈ విధంగా రామచంద్రమూర్తి సత్యప్రతిజ్ఞ నెరవేరి పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం చేసుకొని తిరిగి మళ్ళీ వస్తున్నారట. కైకేయ్యా యాని చోక్తాని వాక్యాని వదతాంబరహ. ఇక్కడే ఒక ఆశ్చర్యకరమైన సంఘటన చెప్తున్నారు వాల్మీకి. దశరథ మహారాజు ఇంద్రుడి పక్కన కూర్చుంటే దశరథ మహారాజు ఇంద్రుడిని ప్రార్థిస్తున్నట, మహానుభావ ఇంద్ర, నాకు ఒక చిన్న వసతివ్వు, నా కుమారుడు సత్యవ్రత సత్యవ్రతం అనేది చేసి సత్యవాక్ పరిపాలన చేశాడు, మీరు కనుక అనుమతించినట్లయితే ఈ శరీరంతో లంకానగరం దగ్గరికి వెళ్ళి నా కుమారుణ్ణి చూసి వస్తాను. అవుట్ పాస్ ఇమ్మన్నాడు కొంచెం సేపు అట్లా వెళ్ళి రావడానికి. అంటే నువ్వు ధర్మాత్ముడివి నాయన, నువ్వు వెళ్ళిరా తప్పకుండా. ఎందుకంటే రామచంద్రమూర్తి ధర్మ ధర్మానికి ఒక ఆకారమైనటువంటి రామచంద్రమూర్తిని కన్న తండ్రివి కనుక నీ మాట నేను వింటున్నానని, నా మాట కోసం మా అబ్బాయి అరణ్యావాసాన్ని చేశాడయ్యా, కష్టాలు తెచ్చుకున్నాడని చెప్తే అప్పుడు ఆ ఇంద్రుడు అనుమతిస్తే వచ్చాట. దశరథ మహారాజు వచ్చి ఆ లంకానగరం దగ్గర సముద్రం ఒడ్డున నిలబడి ఉన్నటువంటి రామచంద్రమూర్తిని కనబడి అన్నట్ట, నాయన నీ వల్ల నా జన్మ ధన్యమైంది, మన వంశము ఈ కౌశల సామ్రాజ్యము ధన్యమైపోయింది.